నా పేరు వంశీ, నేను ఖమ్మం జిల్లాకు చెందిన పోలీస్ అభ్యర్థిని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియా మీడియా మిత్రులందరికీ మరియు మా పోలీస్ అభ్యర్థులందరికీ కూడా thank you so much అన్న. సో నేను కేవలం ఒక రెండే రెండు నిమిషాలు మాట్లాడతాను. కేవలం మా పోలీస్ అభ్యర్థులకి వెనకాల ఏదైతే బ్యానర్ ఉందో దాంట్లో ఉన్న కేవలం ఈ ఐదు డిమాండ్సే మా ప్రతి ఒక్కరికి కావాల్సింది. ఏదైతే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించిన రెండు వేల ఇరవై ఐదులో మాకు ఇరవై వేల తక్షణమే ఇరవై వేల కానిస్టేబుల్ నోటిఫికేషన్ కావాలి. మరియు ఎవరైతే ఏజ్ థర్టీ ఫోర్ ఇయర్స్ దాటి ఇబ్బంది పడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసము థర్టీ ఫైవ్ ఇయర్స్ పోలీస్ కానిస్టేబుల్కి వెంటనే ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వాలి. ఈవెంట్స్ ఏదైతే బెస్ట్ ఆఫ్ త్రీ ఉన్నాయి, అంటే మాకు ఏదైతే ఈవెంట్స్ ఈసారి మూడు ఈవెంట్స్ ఉన్నాయి, అందులో బెస్ట్ ఆఫ్ టూ పెట్టి ఎవరైతే సివిల్ కానిస్టేబుల్ కి రాత పరీక్ష ద్వారా సెలెక్ట్ అయ్యే ఉద్యోగాలు ఉంటాయి, fire constable, excise constable, civil constable, వారికి మాత్రమే ఏదైనా బెస్ట్ ఆఫ్ టూ వారికి ఉద్యోగం వచ్చేలాగా అదొకటి చేయాలి. ఇంకొకటి జియో ఫార్టీ సిక్స్, తెలంగాణలో ప్రధానమైన సమస్యలు జియోలు, G O number twenty nine, G O number three one seven, G O number forty six, ఇలా తెలంగాణ ప్రభుత్వంలో చాలా ఎవరికి తెలియని జియో మొత్తం తీసుకొస్తున్నారు. సో ఏదైతే పోలీస్ కానిస్టేబుల్ గురించి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క వ్యక్తి జియో ఫార్టీ సిక్స్, ఈ జియో ఫార్టీ సిక్స్ నుంచి టిఎస్ఎస్పి అనే పోస్ట్ ఉంటుంది. ఇది తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్, దీని ఫుల్ ఫామ్. ఇప్పుడు టీజీఎస్పీ, దీన్ని కూడా తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ అంటారు. సో టీజీఎస్పీ అంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా సరే వాళ్ళ ఉద్యోగం ఎక్కడున్నా సరే ఏ డిస్టిక్ పంపించినా వాళ్ళ బందోబస్తు చేయాలి, వాళ్ళ ఉద్యోగం అది. సో వారు ఎవరైతే ఉన్నారో జియో ఫార్టీ సిక్స్ నుంచి కూడా టిఎస్ఎస్పి అనే ఉద్యోగాన్ని మినహాయించాలి. ఇది మా ప్రధానమైన డిమాండ్. ఇంకొకటి, ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు ఖచ్చితంగా నకిలీ సర్టిఫికెట్స్ ఏదైతే బోనఫైడ్ సర్టిఫికెట్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరు తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈసారి సిక్స్ నుంచి టెన్త్ వరకు పెడితే ఎస్ఎస్సి ఉండటం వల్ల ఎక్కడా కూడా ఫేక్ సర్టిఫికెట్ తెచ్చుకోవడానికి పాసిబిలిటీ అస్సలు ఉండదు. దయచేసి తెలంగాణ ప్రభుత్వానికి, మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏమనగా అంటే సిక్స్ నుంచి టెన్త్ వరకు పెట్టండి. ఎవరైతే నిజాయితీగా ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నారో వారు మాత్రమే ఉద్యోగానికి అర్హులయ్యేలాగా మీరు ఈసారి మా వెనకాల ఉన్న డిమాండ్, ఈ ఐదు డిమాండ్లు నెరవేరిస్తే మేము ఖచ్చితంగా మీకు thank you so much చెప్పుకుంటాం. ఇంకొకటి, గవర్నమెంట్కి నేను చిన్న విన్నపం తెలియజేస్తున్నా. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పదహారులో పదకొండు వేల ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై వేల ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవైలో కూడా ఇచ్చే వాళ్ళే కరోనా ఉండడం వలన రెండు వేల ఇరవై రెండులో పదిహేడు వేల ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చారు. మన ప్రభుత్వం వచ్చి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్, ఇది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్, అంటే ఆల్మోస్ట్ ఇంకొక రెండు మూడు నెలలు అయితే రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలే. కేవలం ఒకే ఒక్క నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులో ఏదైతే డిఎస్సి ఇచ్చారో ఆరు వేల ఒక్క నోటిఫికేషన్ కేసీఆర్ ఇచ్చిన ప్రభుత్వంలో, మన ప్రజా ప్రభుత్వంలో ఒక ఐదు వేల నోటిఫికేషన్ పెంచి పదకొండు వేలు డిఎస్సి ఇచ్చారు తప్ప ఒక్క నోటిఫికేషన్ అయినా మీ ప్రభుత్వంలో ఇచ్చి ఎగ్జామ్ పెట్టారని నిరూపిస్తే మీరు దేనికంటే మేము దేనికైనా సిద్ధమవుతాం. ఇంకొక వ్యక్తి అంటాడు ముప్పై వేలు నోటిఫికేషన్ అంటాడు, ముప్పై వేలు ఇచ్చినామంటాడు. ఇంకో వ్యక్తి అరవై వేలు ఇచ్చినామంటాడు, ఇంకో వ్యక్తి ఎనభై వేలు ఇచ్చినామంటాడు, ఇంకో వ్యక్తి ఏకంగా లక్ష ఉద్యోగాలు ఇచ్చినామంటారు. అసలు ఇన్ని ఉద్యోగాలు ఎవరు ఇచ్చారు, ఎవరు ఎగ్జామ్ రాశారని మా అందరికీ తెలియదు. మేమైతే ఏం ఎగ్జామ్స్ రాలేదు, ఎందుకంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఎక్కడ ఇంతవరకు రాలేదు. సో ఇకనైనా మన ప్రజా ప్రభుత్వం మేల్కొని ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి మిమ్మల్ని మీరు నిరూపించుకుంటే స్థానిక సంస్థల్లో మీకంటూ కొంచెమైనా మాకందరికీ నమ్మకం ఉంటది. సో మీరు ఇలానే వెళ్తే మాత్రం రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే ఒక్క ఎక్కడా కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వచ్చిన పదకొండు సీట్లు ఉన్నాయో మీకు కూడా అదే గతి ఖచ్చితంగా ఆ స్థాయికి దిగజారుతారు. దయచేసి మీరు ఎక్కడైనా మేల్కొని మీ స్థాయికి ఏంటో అని మీరు నిరూపించుకొని ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే జాబ్ క్యాలెండర్ ఇచ్చి మిమ్మల్ని నిరూ-, నిరూపించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మా మిత్రుడు శంభు నాయక్ మాట్లాడు.
నా పేరు Shambhu Nayak, I'm from Warangal district. ప్రజా ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు డిసెంబర్ ఏడు నాడు ఏర్పడింది. మళ్ళీ వస్తుంది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడు నాడు. దాదాపు రెండు సంవత్సరాలు ప్రజాప్రభుత్వం వచ్చే దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటివరకు పోలీస్ నోటిఫికేషన్ లేనటువంటి పరిస్థితి. చాలా మంది ఏజులయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజాప్రభుత్వంలో. ఇంకా విషయం ఏంటంటే జియో నంబర్ నలభై ఆరు జియో నలభై జియో నంబర్ నలభై ఆరు ఇప్పటికీ న్యాయం జరగలేదు ప్రజాప్రభుత్వం. మాకు ఇంకా నమ్మకం ఉంది. విషయం ఏంటంటే రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి వాళ్ళకి పద్నాలుగు వందల మందిని ఎస్జిటి ప్రాతిపదికన ముప్పై ఒక లక్ష ముప్పై ఒక వేలు రెమ్యునరేషన్ తోని వాళ్ళకు పద్నాలుగు వందల మందిని రిక్రూట్ రిక్రూట్ చేయడం జరిగింది. వాళ్ళని రిక్రూట్ చేసినప్పుడు దాదాపు పదహారు సంవత్సరాలు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల దాదాపు పదహారు సంవత్సరాలు వాళ్ళకి మీరు న్యాయం చేయడం జరిగింది. మమ్మల్ని న్యాయం చేయడానికి ఎవరు అడ్డొస్తున్నారు? ఏ పార్టీ అడ్డు వస్తుంది? రేవంత్ అన్న ప్రభుత్వాన్ని అడుగుతున్నా చుట్టుగా మమ్మల్ని న్యాయం చేయడానికి ఎవరు అడ్డం వస్తున్నారు? మిమ్మల్ని మమ్మల్ని న్యాయం మా కేసు అట్లనే ఉంది కాబట్టి మమ్మల్ని న్యాయం చేయడానికి ఎవరు అడ్డం వస్తున్నారు అడుగుతా ఉన్నాం. ఇంకోటి, తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు బెటాలియన్స్ ఉంటాయి. పదిహేడు బెటాలియన్స్ లో పదమూడో బెటాలియన్ సత్తుపల్లి బెటాలియన్, అది గిరిజన బెటాలియన్. దానికి దానికంటూ సపరేట్ పోస్టులు కేటాయించాలి, దానికంటూ సపరేట్ కటాఫ్ పెట్టాలి. ఓవరాల్ గా స్టేట్ కటాఫ్ ఇచ్చినప్పుడు అందులో రాకపోతే అక్కడ వస్తుంది గిరిజనులకి. గత మూడు రిక్రూట్మెంట్ లో అక్కడ కటాఫ్ లేదు, ఏం లేదు. ప్రజాప్రభుత్వం మాకు ప్రజాప్రభుత్వం మీద ఇంకా మాకు అభిమానం ఉంది. We have extremely respect for you, please justice Revanth అన్న. మీ దృష్టికి మేము చెప్పండి, ఎస్పీ వాళ్లకు మీకు అన్ని ఇన్ఫర్మేషన్ వస్తుందా తెలియజేయండి. వాళ్ళకు న్యాయం చేయనప్పుడు మాకు న్యాయం చేయడానికి ఎందుకు?
మాకు న్యాయం జరుగుతుంది, న్యాయం చేస్తారని, రాబోయే నోటిఫికేషన్లో ఒక ఇరవై వేల భారీ నోటిఫికేషన్ రావాలని, అందులో పద్దెనిమిది వేలు ఎస్ఐ కానిస్టేబుల్, రెండు వేల రెండు వేలు ఎస్ఐ. అందులో ఇంకోటి విషయం ఏంటంటే ఎస్ఐకి నాలుగు వందల మార్కులు పేపర్ పేపరు రెండు వందలు జిఎస్, రెండు వందలు అర్థమెటిక్. చాలా మంది అర్థమెటిక్ రాని వాళ్ళు ఉంటారు, ఎస్ఐ కొట్టాలని కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. చాలా మంది బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు, సాఫ్ట్వేర్ లో ఉద్యోగం చేసి తీరా రిక్రూట్మెంట్ వచ్చే టైంలో వాడు వచ్చి ఓట్టుకోపోతుండు. చాలా మంది ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఏంటంటే దానికి నాలుగు వందలు కాకుండా మూడు వందలు తగ్గించండి. జిఎస్ నూట యాభై, అర్థమెటిక్ రీజనింగ్ డెబ్బై డెబ్బై, అందులో రీజనింగ్ వంద మార్కులు, యాభై అర్థమెటిక్ పెట్టండి. అందరికీ న్యాయం జరగేలా చేయండి ప్రభుత్వానికి. ఎందుకంటే నీ తెలంగాణ తెచ్చింది నీళ్లు, నిధులు, నియామకాలు. ఇంకా ఆంధ్రలో పెద్ద ఇక్కడ మన మీద కొనసాగుతూనే ఉంది. అది ఒకసారి ఏపీలో కట్ ఆఫ్ చూడండి. A P cut off V V Srinivasarao గారు, మీరు ఏపీ స్టేట్ చెందినవారు కదా, మీరు చూడండి, మీరున్న రాష్ట్రంలో ఏమో టీజీఎస్పీ ఏమో స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఇచ్చారు. మీరు మా దగ్గర ఉండి, మా చైర్మన్ ఉండి మమ్మల్ని జోనల్ మీద బైఫర్కేషన్ చేసి ఒక C D C one continental district cadre one, continental district cadre two, ఒక రాష్ట్రాన్ని రెండు విభాగాలు మీరే విభజించి నోటిఫికేషన్ ఎక్కడ లేకుండా మేము డిస్ట్రిక్ట్ కట్ ఆఫ్ ఇస్తామని చెప్పేసి మళ్ళీ మీరు డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ మెరిట్ దాదాపు ఈ జియో వల్ల జాబ్ రాలేదని వాళ్ళు లక్షల మంది ఉన్నారు. కేవలం జియో ఫార్టీ సిక్స్ వల్ల నాకు జాబ్ రాలేదని వాళ్ళు లక్షల మంది ఉన్నారు. మీరు ఇక్కడ వచ్చి మా రాష్ట్రంలో మీ పెత్తనం ఏంటి ఉన్నారు ఇప్పటివరకు? ప్రభుత్వం ఎందుకు, ప్రజాప్రభుత్వం ఎందుకు మరి అతను ఇంకా వారి చైర్మన్ కొనసాగిస్తున్నారు? ఇమీడియట్ గా తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీ రాష్ట్రంలో ఏమో స్టేట్ వైడ్ ఇచ్చారు, మాకేమో డిస్ట్రిక్ట్ కట్ ఆఫ్ ఇచ్చేసి చాలా మంది మెరిట్ స్టూడెంట్ అంతా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఇప్పటివరకు మాకు న్యాయం జరగలేదు జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకి. దయచేసి అందరూ న్యాయం తొందరగా న్యాయం జరగాలని మీడియా మిత్రులకు చాలా ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ.
మిత్రుడు మాట్లాడు. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, అలాగే పోలీస్ నిరుద్యోగ జేఏసీ నాతో ఉన్న సహచరులందరికీ ధన్యవాదాలు. ముందుగా నా పేరు రాజు, వనపర్తి డిస్టిక్ మాది, వనపర్తి డిస్టిక్. నేను టూ థౌజండ్ ఎయిటీన్లో రాసిన, అప్పుడు మెయిన్స్లో వెళ్ళింది. అప్పుడు అంత అవేర్నెస్ లేకున్నది, ఏదో అటెంప్ట్ చేసినా జాబ్ మిస్ అయింది. ట్వంటీ టూలో చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గ్రామీణంలో పుట్టే ప్రతి ఒక్కరికి డాక్టరు, ఇంజనీరింగ్ కావాలని ప్యాషన్ ఉండదు. ఎందుకంటే చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వస్తాం. మనకున్న ఆశలు గ్రూప్ ఫోర్ కానీ కానిస్టేబుల్ కానీ ఇవి ఉంటాయి. దానికోసం మనం ప్రాణం పెట్టి కష్టపడతాం. అలాగే మేము కూడా చాలా ప్రాణం పెట్టి కష్టపడ్డాం. కానీ మాకు తెలియని ఒక జియో నంబర్ మాకు ఉరితాడైంది. దానివల్ల నేను జాబ్ కోల్పోయినా. నేనే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మిత్రులు జాబ్ కోల్పోయారు.
అప్పటి నుంచి ఏం చేయాలో తెలియని పరిస్థితి. బయటకు పోతే మా డిగ్రీ, మాకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ రావు. ఏదైనా పని చేస్తే పని చేయాల్సింది ఏదైనా షాపుల్లో కానీ, ఏదైనా బట్టల షాపుల్లో కానీ, మార్కెట్లో కానీ పని చేయాల్సి వస్తుంది. పది పన్నెండు వేల ఉద్యోగాలు అవి మాకేం సరిపోవు. అందుకని మాకున్న ఆశయం ఒకటి కానిస్టేబుల్ జాబ్ కొట్టాలని లక్ష్యం ఉంటుంది. దానికోసం కష్టపడుతున్నాం మేము. వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాము. ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు. నోటిఫికేషన్ వేయాలి. మెయిన్గా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసివేసి నోటిఫికేషన్ ఇవ్వండి. ఎందుకంటే మాకు లాస్ట్ టైం ఆ జియో నెంబర్ ఉన్న సంగతి ప్రిలిమ్స్ రాసినాము, మెయిన్స్ అయిపోయింది వరకు తెలియదు, వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఈవెన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటకు వచ్చింది. ఇప్పుడు మాత్రం మాకు తెలుస్తుంది ఆటోమేటిక్గా నోటిఫికేషన్లో ఉన్నదా లేదా అని తెలుస్తుంది అప్పుడు. కాబట్టి కొందరు మెయిన్స్ వచ్చిన వాళ్ళ వరకు దాని ప్రభావం ఉండదు. ఇప్పుడేమో అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థికి తెలుస్తుంది ఆ జీవో అనేది. కాబట్టి సిచ్యువేషన్ అనేది మీ చేయి దాటిపోతుంది, మీరు క్రాస్ మా లిమిట్ అనేది క్రాస్ అవుతుంది. కాబట్టి ముందుగానే మాతో చర్చలు జరిపించి చర్చలు జరిపి దానికి ఏ విధంగా నోటిఫికేషన్ మాడిఫై చేసి మాకు అనుకూలంగా వద్దు, మీకున్న ప్రాసెస్లోనే ఎటువంటి న్యాయ విచారణ లేకుండా, కోర్టు కేసులు లేకుండా, ఎటువంటి ఎగ్జామ్ పత్రాలు మిస్టేక్ లేకుండా, కోర్టుకు వెళ్లకుండా, కోర్టు మెట్లు ఎక్కకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలని కోరుకుంటున్నాము. మెయిన్గా ఎప్పుడు మనకు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కానీ టూ థౌజండ్ నైన్లో కానీ ఫోర్టీన్ సప్లాషిప్ ఉన్నది. అది హైదరాబాద్ గురించి, Hyderabad free zone, Hyderabad free zone అనేది అప్పుడు పోలీసు ఉద్యోగాలకు మినహాయించారు. ఇప్పుడు కూడా ఆ నేను అంటే నేను చూసిన నాకు తెలిసిన విధంగా చెప్తున్నా కాబట్టి ప్రభుత్వానికి విన్నపము, హైదరాబాద్లో ఉండే ఏదైనా ఒక స్కూల్లో టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తే ఒక బోనఫైడ్ ఇస్తారు వన్ టు ఫోర్త్. అది తెలిసిన విషయమే. ఎందుకంటే మీరు మీకు మీడియా మిత్రులకు తెలిసే ఉంటుంది, వన్ మంత్ బ్యాక్ ఒక యాభై మంది బోనఫైడ్ అనే విషయం తెలిసే ఉంటుంది. ఇది జరగకుండా, ఎందుకంటే మీకు ఏదైనా ఇంటెలిజెన్స్ లేదా, మీకు ఇంటెలిజెన్స్ లేదా, లేదంటే మీకు ఏ ఎలా వచ్చాయి మీకు ఉద్యోగాలన్న ప్రక్రియ మీకు తెలియదా, ప్రక్రియ ప్రాసెస్లో జరిగే విధానంలో మీరు ఏదైనా తప్పు జరిగిరా, లేకుంటే ఉద్యోగాలు అమ్ముకున్నారా, అది మీకే వదిలేస్తున్నాం, అది మీరే ఆలోచించుకోవాలి అది. ఎందుకంటే యాభై కుటుంబాలు, ఆ యాభై కుటుంబ ఆ యాభై కుటుంబాలు గ్రా ఇక్కడ ఉన్న యాభై కుటుంబాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేవి. ఇది కాక వన్ ఇంకొక స్టార్టింగ్ లో ఇంకొక రెండు వందల మంది, మొత్తం రెండు వందల యాభై మంది బోనఫైడ్ పెట్టి జాబ్ సంపాదించారు. అలా సంపాదించే బ్యాడ్ క్వాలిటీస్ మా గ్రామీణ ప్రాంతాలకు ఉండదు. ఎందుకంటే మేము కష్టపడతాం, మా కష్టాన్ని నమ్ముకొని ఉంటాం, మేము కష్టాన్ని నమ్ముకొని ఈడి దాకా వచ్చినాము. కాబట్టి గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం, జియో నెంబర్ మీద కమిటీ వేసారు, త్రిసభ్య కమిటీ. ఆ కమిటీ ఏమైందో ఏం కథనో ఆ దేవునికి ఈ భూమికే ఎరక.
నాకు అది నాకు అనిపిస్తుంది. ఒక కమిటీ వేసిరు, వస్తాం మేము మాట్లాడతాము. ఆయన దామోదర రాజనరసింహ, శ్రీధర బాబు, పొన్నం ప్రభాకర్. పొన్నం నేను ఆ కమిటీలో ఉన్న సభ్యులు ఆయనకే తెలియదు, నేను ఉన్నానా అంటాడు. ఏంద్రా అయ్యా మీరు, మీకు మంత్రి పదవి ఎట్లా వచ్చినాయో మాకు అర్థం కాదు. కాబట్టి నేను నేనున్నానా అంటారు కమిటీలో ఫోన్ చేస్తే. కమిటీలో సభ్యులు నీకే తెలియకుండే మాకెట్లా ఇంత పెద్ద పెద్ద జీవన జీవనం తీసుకొచ్చి మాకెట్లా తెలుస్తుంది? కొద్దిగా ఏదైనా ఒక మీరు ఒక మంచి హోదాలో ఉన్నారు, దానికి తగ్గట్టుగా మీ ఏదైనా ప్రవర్తన ఉండాలి. కానీ దాన్ని అతిక్రమించేస్తారు మీరు. నాకు మాకు అసలు ఏం అర్థమే కావట్లేదు. ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజా ఏం ప్రజాప్రభుత్వమే అర్థమే కాదు. ఏం చిత్తశుద్ధి ఉంది రేవంత్ రెడ్డికి? నాకు తెలియలేదు కానీ చిత్తశుద్ధి ఉంటాయి. ఏం చిత్తశుద్ధి ఉంది నీకు? త్రీ వన్ సెవెన్ జీరో అట్లే ఉంది, G O number fifty five five twenty nine వచ్చింది, జియో నెంబర్ ఫార్టీ అట్లే ఉంది. ఏమన్నా అంటే హైకోర్టులో గెలి గెలిస్తే సుప్రీంకోర్టు అవుతావు, డబ్బులు ఉన్నాయని సుప్రీంకోర్టు పోతావా? ఎప్పటికైనా ధర్మం గెలుస్తుంది, ఇది మాత్రం ఫ్యాక్టు. కాకపోతే టైం పట్టొచ్చు, టైం పట్టొచ్చు. ఆ టైంకి తగ్గట్టుగా ధర్మం గెలుస్తుంది. మీరు ఒక ప్లస్ ఎలక్షన్ ఎలక్షన్స్ ముందు ఒక మాట అన్నారు, ఎందుకంటే ముప్పై మంది నిరుద్యోగులు ఉన్నారు, మీరు ముప్పై మంది మీ పేరెంట్స్ తొంభై లక్షల మంది అంటారు. నిర్మించడం తెలిసిన వారికి కూలగొట్టడం చాలా ఈజీ. నిర్మించడం తెలిసిన మాకు మీ ప్రభుత్వాన్ని కూలగొట్టడం చాలా సింపుల్. ఎందుకంటే తొంభై ముప్పై ఇంటూ టూ తొంభై లక్షల మంది ఓటేస్తే మన ప్రభుత్వం గెలుస్తుంది అన్నారు. మేము ముప్పై లక్షల మంది ఇంకొక ముగ్గురిని, ఇద్దరిని కాదు ఇంకొక నలుగురిని, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక ఒక కోటి ఇరవై లక్షలు. కాబట్టి నిర్మించడం తెలిసిన మాకు కూలగొట్టడం చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్, మాకు చాలా చిన్న పని అది. కాబట్టి మేము అట్లా చేయదలుచుకోలేదు. ఆ పరిస్థితికి మీరు తీసుకురానివ్వకండి, మెయిన్గా తీసుకురానివ్వకుండా మాతో చర్చలు జరపండి. చర్చలు జరిపి మాకు మాకున్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయాలని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మెయిన్గా వివి శ్రీనివాసరావు ఈ అసలు అది ఏమైనా చట్టబద్ధ సంస్థ నావే, అది రాజ్యాంగబద్ధ సంస్థ నా? టీజీపీఎస్సీ లేక ఏపీపీ మన నార్మల్గా యూపీఎస్సీ లేక చట్టబద్ధ సంస్థ అది. ఆయన ఒక సైన్ చేస్తే వెళ్ళిపోతాడు. ఆయన ఏదో పెద్ద ఈ భూమి మీద ఆయన అంత తెలివి ఎవరు లేనట్టు రెండు వేల పద్దెనిమిది ఆయననే, రెండు వేల ఇరవై రెండు ఆయననే, ఇప్పుడు ఆయననే కంటిన్యూ చేస్తున్నారు. వేరే వాళ్ళు లేరా ఎవరైనా తెలివంత వాళ్ళు తెలంగాణలో? ఆయన ఒక్కడే ఉన్నాడా? పక్కన ఆయన సొంత రాష్ట్రంలోనే స్టేట్ వైడ్గా కటప్ ఇచ్చి మన రాష్ట్రంలోనేమో మన నీళ్లు మన నిధులు నియామకాలు అనుకుంటా మన నీళ్లు మన ఉప్పు మనసు గాలి తీసుకుంటూ మనల్నే మోసం చేస్తున్నాడు. ఇంకా ఆయనే ఉంచుకున్నారు మీరు. ఇది ఎక్కడో నాకు అర్థం కావట్లేదు. మనమే ఆయనకు జీతం ఇచ్చి మనమే పని మనమే పని చేయించుకుంటున్నాం, ఆయన మనగా వెన్నుపోటు పొడుస్తున్నాడు. నాకు అది అర్థం కాదు. ఆయన కొడంగల్ పులిబిడ్డ అంటాడు రేవంత్ రెడ్డి. ఏం పులిబిడ్డ ఆయన? ఉమ్మడి మహబూబ్నగర్లోకే చాలా లాస్ అయింది నాకు. ఉమ్మడి నాకు వనపర్తి డిస్టిక్ కాకుండా నాకు ఏ డిస్టిక్ వచ్చినా నాకు జాబ్ వచ్చు. మెయిన్గా లాస్ అయిందంటే ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మము, వరంగల్.
వీళ్ళే మీకు సీట్లు గెలిచింది. హైదరాబాద్ ఎన్ని వచ్చినాయి మీకు? ఒక్కరు కూడా రాలే. పదిహేను సీట్లు ఉంటే ఒక్కరు కూడా రాలే. మొన్న ఆయన ఒక్కడు వచ్చింది సికింద్రాబాద్, ఆయన ఓడిపోతే ఆమె మేడం పాపం చనిపోతే ఇప్పుడు గెలిచిండ్రు ఒక్కడు. మీకు సీట్లే రాలే అసలు హైదరాబాద్లో. హైదరాబాద్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు మీరు. మాకు సీట్లు వచ్చింది, ఆ సీట్లు వచ్చిందల్లా మీకు మా గ్రామీణ ప్రాంతాలలోనే. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్న గవర్నమెంట్కి, ఇప్పటికైనా చేయి జారిపోతే ఏం లేదు, మీతో టైం ఉంది, మాతో మాతో నా టైం టైం ఉంది, మాతో చర్చ జరిపండి. మా ఎందుకంటే మాకు ఆర్థికంగా చాలా నష్టపోతున్నాం మేము, ఎందుకంటే అప్పులు తెచ్చుకొని చదువుతున్నాం. కాబట్టి మీద మాకు దయ ఉంచి కొద్దిగా నోటిఫికేషన్స్ ఇవ్వాలని గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా. నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మా ఇంకో మిత్రుడు వెంకట్ మాట్లాడతాడు. కేవలం ఒక్క నిమిషంలో ముగించాలమ్మా, నువ్వు కూడా ఎక్కువసేపు మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకట్, కామారెడ్డి జిల్లా, మాది జుక్కల్ నియోజకవర్గము. ఆ, అయితే మేము ఇక్కడ వచ్చాము. రెండు నిమిషాలు ముగించేస్తా. ఏంటంటే కా మాది జుక్కల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి ముక్కు ముఖం తెలియని ఒక ఎన్ఆర్ఐ అభ్యర్థిని మేము ఎన్నుకున్నాము. అతను కాంగ్రెస్
నెక్స్ట్
మిత్రుడు మహేష్ మాట్లాడతాడు.
నా పేరు నా పేరు మహేష్, నేను మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకి, నాతోటి నిరుద్యోగ జేఏసీ మిత్రులకి అందరికీ శుభాభినందనలు. నా లైఫ్లో జరిగిన ఒక చిన్న ఎగ్జాంపులే చెప్తాను నేను. జియో నంబర్ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల నేను ఎంత లాస్ అయ్యాను. నాది ఏజ్ థర్టీ థర్టీకి వస్తుంది నా ఏజ్. టూ థౌజండ్ ఎయిటీన్లో రాశాను, ట్వంటీలో రాశాను. టూ థౌజండ్ ఎయిటీన్లో ఏజ్లో పోయింది జాబు, ట్వంటీలో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల పోయింది నా జాబు. నాకు ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి నాకు. నాతో నాతో పాటు చదువుకున్న నా మిత్రులకి హైదరాబాద్లో హండ్రెడ్కి నైంటీ ఫైవ్కే వచ్చాయి వాళ్ళకి జాబ్స్. నాకు వన్ ట్వంటీ ఫైవ్ అయినా కూడా రాలేదు నా డిస్టిక్లో. ఇది నా లైఫ్లో ఎంత ఇబ్బంది పెట్టి ఇబ్బంది అయిందని అంటే నాకు ఏ జాబ్ చేయలేక, ఎటు పోలేక, ఏ మనీ సంపాదించుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాం. నాలా ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ఖచ్చితంగా తీసేయాలి. అలాగే ఏజ్ అనేది థర్టీ ఫైవ్కి పెంచాలి compulsory. First and most board చైర్మన్ని ఖచ్చితంగా తొలగించాలి. అతని వల్ల చాలా ఇబ్బంది అవుతుంది మా మిత్రులందరికీ. ఓకే.
నా పేరు రవి ప్రకాష్, నేను నాది మహబూబ్నగర్ డిస్టిక్. ప్రత్యేకంగా ఈ పోలీస్ నోటిఫికేషన్కు సంబంధించి ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఫస్ట్ ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది మేము కాబట్టి మాతో చర్చలకు రండి. ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు మీరు అప్లికేషన్ ఫీజులు ఏం తీసుకోమన్నారు కాబట్టి అప్లికేషన్ ఫీజు తీసుకోరాదు. మొట్టమొదటిగా వేలకు వేలు విద్యార్థుల నుంచి కలెక్షన్ చేసుకొని కొన్ని కోట్ల స్కామ్ అప్లికేషన్ ఫీజు నుంచే మొదలవుతుంది. ఇంకొకటి, ఈవెంట్స్ పెడతానంటే ఈవెంట్స్ ఒకవేళ హైట్ చెక్ చేస్తే డిజిటల్ మాన్యువల్ ముందే క్రియేట్ చేయండి. దీని డిజిటల్ వల్ల ఒక్కొక్క చిన్న మిస్టేక్ వల్ల ఏ ఒక్క పాయింట్ తక్కువ వచ్చినా నాకెక్కడో న్యాయం జరుగుతా అని చెప్పేసి నష్టపోయిన అభ్యర్థి కోట్ల కేసులు వేసుకొని అడ్వకేట్ల జేబులు నిండుతున్నాయి, మా జేబులు ఖాళీ అవుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కావాల్సింది నెగిటివ్ మార్క్స్ పెడితే ముందే చెప్పండి. ఇంకొకటి ఏంటంటే మీరు లేనిపోని జీవోలు ఏమన్నా తీసుకొచ్చింది ఉంటే విద్యార్థులకు మేలు చేసే విధంగా ఉండాలి కానీ విద్యార్థులకు కీడు చేసే విధంగా ఉండరాదు. అదే విధంగా ఈ రోజు ఇప్పుడు కూర్చున్న ముఖ్యమంత్రి నారాయణపేట డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల కేవలం త్రీ పర్సెంట్ వస్తుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ గుండుమల్లు, కొత్తపల్లి, కోస్గి ఇవన్నీ కూడా నారాయణపేట డిస్ట్రిక్ట్ వస్తాయి. ఒక త్రీ పర్సెంట్ ఉంటే ఆ త్రీ పర్సెంట్ లో క్యాస్ట్ వైజ్ గా డివైడ్ చేస్తే మీకు వచ్చిన ఉద్యోగాలు వంద ఉంటే మూడే మూడు జాబులు. ఆ మూడు జాబులు నువ్వు ఎన్ని కులాలకు పంచుతావు అని చెప్పి నిన్ను అడుగుతున్నా. ఇదే విధంగా ఈ రోజు నిన్ను గెలిపించింది కేవలం నిరుద్యోగులు మాత్రమే. ఆ రోజు ఇదే రియాజ్ సార్ గారు ఇదే బస్సు యాత్ర పెట్టుకొని ఆకసన్న లేడా, నవీన్ పట్నాయక్ లేడా, ఆ నిరుద్యోగ బస్సు యాత్ర పెడితే నీవు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే నా నేను ఈ సీఎం పీఠం మీద కూర్చున్న పాత్రలో నిరుద్యోగుల పాత్ర ఉందని చెప్పేసి సభ వేదికగా చెప్పినావు కదా అన్నా, మేము గుర్తుకు రాలేదా? రెండు సంవత్సరాలు కావస్తుంది, రెండు సంవత్సరాలు కావస్తే ఒక్క రోజైనా నిరుద్యోగులతో చర్చలకు పిలిచినవా అన్నా? నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నది హాస్టల్లో ఫీజు గుట్టుకాడు నెలకు ఆరు వేలు, రెండు సంవత్సరాలు దగ్గరకు వస్తుంటే పది పది ఒకవేళ పన్నెండు పన్నెండు అనుకున్నా కూడా ఇరవై నెలలకు లెక్కేసుకున్నా ఆరు వేలు, అరవై వేలు, అరవై వేలు, లక్ష ఇరవై వేలు ఖర్చులు పైన అన్న మా నాలుగు వేల నిరుద్యోగ భృతి ఎక్కడుందని చెప్పి అడుగుతున్నా. అదే విధంగా ఈ రోజు డిప్లొమా కానీ, బీటెక్ కానీ, డిగ్రీలు కానీ, పీజీలు కానీ చేసిన వాళ్ళకు స్కాలర్షిప్ లేడున్నా అన్న, వాళ్ళ అకాడమిక్ ఇయర్ అయిపోతే వాళ్ళ జేబుల నుంచి వసూలు చేసుకుంటున్నారు కాలేజ్ యాజమాన్యం. మరి మీరు ఎందుకు ఇవ్వట్లేదు అన్న? ఈ రోజు ఉద్యోగాలు ఉన్న వాళ్ళు యాభై ఎనిమిది సంవత్సరాల వరకే చేయలేకపోతున్నారు. అరవై ఒకటి సంవత్సరాలకు పెంచే దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళ కనీసము రిటైర్మెంట్ పింఛన్ లేక మీరు ఏజ్ పెంచుతున్నారు. ఈ లుసుకు చెప్పరా లోపల ఉన్నది. ఈ రోజు వాళ్ళకు అరవై ఒకటి సంవత్సరాలు చేసే ఆలోచన లేదు. ఇక్కడ యువకులం ఉన్నామే, ఈ పోలీస్ బందోబస్తు మీ రాజకీయ నాయకులకే కదా చేసేది, మా కోసం మేము చేసేది. మీకేమన్నా అయితే కదా మేము సెక్యూరిటీగా ఉండేది. ఈ రోజు ఆ ఆలోచన మీకు లేదా? ప్రతి రెండు సంవత్సరాలకు పోలీస్ నోటిఫికేషన్ వస్తాయి. మరి మీరు ఎక్కి రెండు సంవత్సరాలు అయిపోతుంది. మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిండ్రు కదా నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్. ఆ జాబ్ క్యాలెండర్ ఏదో గెలవాలని చెప్పి ఇచ్చిండ్రు అనుకుందాం. ఇప్పుడు అది లేదు. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిండ్రు అన్న, మీరు ఏ సంబంధం నోటిఫికేషన్ ఏడుంది? ఇదే ఇందిరా పార్క్ దగ్గర జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఇప్పుడు కూర్చున్న ముఖ్యమంత్రి గారు వచ్చి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మేము అధికారంలోకి వస్తే తొలగిస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు కదన్నా, ఎక్కడ పోయిండ్రు అని చెప్పి అడుగుతున్నాం. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వెళ్ళినాం కదా, ఏడున్నారన్నా మీరంతా మీరు ముఖ్యమంత్రి కావాలన్న కోసము మేము కష్టపడి మీ కోరికలు నెరవేర్చినాం. మరి మా కోరికలు ఏడున్నాయన్నా? మా కోరికలను తుంగలో తొక్కిడిస్తారా? ఈ సభా వేదిక నేను ఒకటే చెప్తున్నా, మీరు ప్లేస్ చెప్పినా సరే, డేట్ చెప్పినా సరే, సమయం చెప్పినా సరే మేము సిద్ధం. సచివాలయం సాక్షిగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ లాగా నువ్వు ఏం సమాధానం ఇచ్చడు? లోపలికి పిలుచుకొని జరసేపు చర్చలు చేసి టీవీ స్క్రోలింగ్ ఇచ్చుకొని ఎక్కడ పోయిందన్న జీవో ఫార్టీ సిక్స్? ఈ జీవో ఫార్టీ సిక్స్ వల్ల ప్రత్యేకంగా నీ నియోజకవర్గంలోనే నష్టపోతున్నారు. ఇది ఒకటి గుర్తుంచుకో, మమ్మల్ని చర్చలకు పిలిపించు. జీవో నోటిఫికేషన్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా లేదని చెప్పేసి మాతోనే చర్చలు జరుపు. మీరు ఏ విధంగా ఇస్తున్నారో కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్నా మాకు. ఇంకొకటి ఏంటంటే ఈవి శ్రీనివాసరావుకు మీకున్న సంబంధం ఏందో తెలియదు, కానీ అప్పుడు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఆయన తొలగించిండంటే ఒక్కరు తొలగించరు, తర్వాత అన్ని శాఖలు మారినాయి కానీ ఈయన శాఖ మాత్రం మారదు. ఇది మరి మీకు లోపలున్న అనుబంధం ఏందో ఒకసారి మాకు కూడా చెప్తే అర్థమవుతుంది. తెలంగాణలో ఉన్నోనికి తెలంగాణ శాఖకు సంబంధించింది ఇయ్యరు, ఆంధ్ర వ్యక్తులకు ఇస్తారు. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పి అడుగుతున్నా. ఏమన్నా ఉంటే తెలంగాణకు మేలు చేసే విధంగా ఉండాలి కానీ తెలంగాణ పిల్లలకు కీడు చేసే విధంగా ఉండరా అన్న. ఇప్పుడు ఏదో బోగస్ సర్టిఫికెట్లు, బోనస్ బోనఫైడ్లు పెట్టుకొని వచ్చిండ్రు కదా, మీరు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉంటే ఎస్ఎస్సి మెమోలో ఏ స్కూల్లో చదువుకున్నారో స్కూల్ పేరు వస్తుంది, ఆ బోనఫైడ్ కూడా అదే ఉంటది, అక్కడ ఫ్రాడ్ జరగడానికి అవకాశం ఉండదు. మీరు ఏదైతే వన్ టూ ఫోర్ అని చూసుకుంటున్నారో అది కౌంట్ కాకుండా చూసుకోండి. ఇది ఒకటి చేయాలని చెప్పి కోరుతున్నా.
Thank you thank you.
ఒక్క ఒక్క నిమిషం అన్న, అయిపోయింది. కోమ నల్లగొండకి టైగర్ అని చెప్పుకొని మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎలక్షన్ ముందు ఉఫ్ అంటే జీవో నెంబర్ నలభై ఆరు ఎగిరిపోద్దని చెప్పిండు. ఇంతవరకు ఆయన ఉఫ్ అని ఎందుకు అనట్లేదో మాకు ఇంకా అర్థం కావట్లేదు. నల్లగొండ జిల్లాలో ఉన్న విద్యార్థులందరూ కూడా దయచేసి ఒకసారి ఆయన ప్రశ్నించాలి, ఎక్కడి వేరు? ఈ మూడు జిల్లాలలో కలిపి చాలా మంది మినిస్టర్లు ఉన్నారు. వీళ్ళందరినీ కాదని హైదరాబాద్కు అనుకూలంగా ఉన్న ఎమ్మెల్యేల యొక్క మినిస్టర్లను కమిటీ చేయడంలో వేయడం ద్వారా మీ అందరు మినిస్టర్లకి చేత కావట్లేదా అని మేము అడుగుతున్నాం. నాలుగు జిల్లాలలో ఉన్న మినిస్టర్లకు చేతగాక లబ్ధి పొందిన జిల్లాల వాళ్ళని నష్టపోయిన జిల్లాలకు న్యాయం చేయమంటే ఎక్కడైనా చేస్తారా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎక్కడున్నా కనీసం మీరు ఒకసారి ఈ వీడియో చూడండి. నేను సీఎం క్యాండిడేట్ ని సీఎం క్యాండిడేట్ అని చెప్పుకోవడం కాదు. నల్లగొండ జిల్లాకు అన్యాయం జరుగుతున్నప్పుడు అసలు రాజీనామా చేసి పడదాం కాదు. మేము ఎప్పుడో చూడనప్పుడు తెలంగాణ కోసం రాజీనామా చేయడం కాదు, ఇప్పుడు రాజీనామా చేస్తున్నా అని చెప్పాలి. ఇప్పుడు తెలంగాణ విద్యార్థుల పాలిట ఇంకోసారి చెప్తున్నాం, గవర్నమెంట్ లో జీవో నెంబర్ నలభై ఆరు పెట్టి నోటిఫికేషన్ ఇస్తాన్న మాట ఎవడి నోట్ల నుంచి వచ్చినా ఆ రోజు వాడు పతనం శాసిస్తాం. మేము చెప్తున్నాం, ఎవడైనా పోలీస్ నోటిఫికేషన్ లో మరొకసారి ఈ నలభై ఆరు జీవో ఉంటది, ఉండి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తా అంటే జైలుకైనా పోతాం, కానీ ఇంకోసారి ఆ నోటిఫికేషన్ లేదు. ఈ రోజు మేమందరం పదవులు అనిపిస్తున్నాం. మేము ధర్నా చౌకలు చేయడానికి ఈ రోజు మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు, మేము జీవో నెంబర్ నలభై ఆరుకు సపోర్ట్ చేసిన వాళ్ళకి పదవులు ఎవరెవరికి వచ్చినాయో చెప్తా వినండి. మహేష్ కుమార్ గౌడ్కి ఈ రోజు ఎమ్మెల్సీ వచ్చింది, పిసిసి వచ్చింది, మల్లు రవి గారికి వచ్చింది, హర్షవర్ధన్ రెడ్డికి వచ్చింది, లేకపోతే ఇంకెవరు ఆ చల్ల చామల కిరణ్ కుమార్ రెడ్డికి వచ్చింది, రియాజ్కి వచ్చింది, వీళ్ళ ధర్నా కోదండరామ్ సార్కి వచ్చింది. వీళ్ళందరూ మాత్రం ధర్నాలు చేపించారు. అద్దంకి దయాకర్ సార్ వీళ్ళందరికీ వచ్చింది. కానీ మా పరిస్థితి మేము ఇక్కడ ఎందుకున్నాం? మీ ముఖ్యమంత్రికి కూడా ఇచ్చినాం, అందరికి వచ్చింది. మేము ఏం పాపం చేసినాం? ఎక్కడిచ్చిరండి మేము? అసలు మాకు మాకు బాధ అర్థం కావట్లేదు, మా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఇగో ఈ దరిద్రపైన జీవోని తెలంగాణలో ఇంకొకసారి ఈ జీవో ఎవడన్నా దీని గురించి మాట్లాడి ఉన్నారని చెప్తే అసలు కమిటీ చేసి రెండు నెలల్లో రిపోర్ట్ ఇస్తున్నారు, ఇంతవరకు ఈయన లేదు. ఈ కమిటీని ఇప్పుడు ఈ ఈ జీవోని మీ అందరి ముందులా చీల్చి చెండాడుతున్నాం.
కరోనా లాంటి జీవోని మీ అందరి ముంగట ఒక్కసారి జీవో వస్తే మిమ్మల్ని కూడా ఇలా చింపాల్సి వస్తుంది. దయచేసి ఆలోచించండి.
ఇంకొకటి ఫైనల్ గా కానిస్టేబుల్ నోటిఫికేషన్ వద్దని ఎవరు ధర్నా చేయట్లేదు. ఇక్కడ ఉన్నది మేమే కానిస్టేబుల్ రాష్ట్ర నిరుద్యోగ ప్రతినిధులం. మేము ఎక్కడా కూడా పోలీస్ నోటిఫికేషన్ వద్దని ఎక్కడా కూడా మేము ఎవరం కూడా ధర్నా చేయలేదు. మా ఫేసులు ఎవరికి కూడా మేము ఎక్కడ రోడ్డు ఎక్కలేదు, ధర్నా చౌకలు కూడా ధర్నా పెట్టలేదు, మేము రోడ్డు ఎక్కడ కూడా ఎక్కలేదు. దయచేసి పోలీస్ నోటిఫికేషన్ ఆపుతున్నారని ఎవడు ఎవరు కూడా మాట్లాడకండి దయచేసి. ఇంకొకటి చెప్తున్నాం, మా భవిష్యత్ కార్యాచరణ ఇంకొకసారి కనుక ఈ జీవో నెంబర్ నలభై ఆరు ఉన్న రెండు నెలల లోపు అంటే జస్ట్ అరవై రోజుల లోపు నోటి నోటిఫికేషన్ కనుక పోలీస్ నోటిఫికేషన్ కనుక వేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మహా ఉద్యమం చేస్తాం. ఎక్కడెక్కడ లైబ్రరీలో ముందు నిరాహార దీక్షలు కూర్చుంటాం.
అదేవిధంగా రాబోయే నోటిఫికేషన్లో జియో నంబర్ ఫార్టీ సిక్స్ ని మళ్ళీ కనుక ఇంప్లిమెంటేషన్ చేస్తే యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పది లక్షల మంది నిరుద్యోగులతోని అదే సచివాలయం కానీ, అదే ప్రగతి భవన్ కానీ, అదే ప్రతి ఒక్క ప్రతినిధుల దగ్గర పోయి కూడా మేము ముట్టడించేటువంటి కార్యక్రమం చేస్తాము. మా సత్తా ఏదో చూపిస్తాము. దయచేసి ఇది ప్రభుత్వం గమనించాలి.